కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
నమస్తే, నేను విజయ్. భూమి వైపు ఒక ఉల్క దూసుకువస్తుందా? ఇది భూ వాతావరణంలోకి వచ్చి కొన్ని నగరాలనే మాయం చేయబోతుందా? ఎస్, నాసా కొన్ని రోజుల కిందట ఒక స్టేట్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒక అధ్యయనం తర్వాత, అంటే ఒక ఉల్క రాబోతుంది, దాదాపుగా నూట యాభై నుంచి మూడు వందల అడుగులు ఉన్నటువంటి ఉల్క భారతదేశం వైపు కూడా దూసుకొచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండున జరిగేటువంటి అవకాశం ఉందని తాజాగా ఒక రిపోర్ట్ ఇచ్చింది. దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎస్, మనం నాసా వెబ్సైట్ని ఒకసారి ఓపెన్ చేస్తే చాలామంది కూడా నాసా సైంటిస్టుల్ని, నాసాను కూడా ఫ్రీక్వెంట్గా కొన్ని క్వశ్చన్స్ కూడా రైజ్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా నాసా ఇక్కడ ఇచ్చింది. Is asteroid twenty twenty four Y R four going to impact on earth? అంటే భూమి మీదకు, భూమికి దగ్గరగా ఉల్క వచ్చే అవకాశం ఉందా అనేటువంటి క్వశ్చన్ చేస్తే దానికి currently asteroid twenty twenty four Y R four has a very small chance of impacting earth on December twenty two two thousand thirty two. చాలా తక్కువ శాతం ఇది భూమిని ఢీకొట్టేటువంటి అవకాశం ఉంది అనేది నాసా డైరెక్ట్గా చెప్పడం జరిగింది. As more observations are collected and the data is added to the orbit calculations, it's likely this probability will drop to zero. The impact probability for this asteroid will continue to be raised as astronomers continue to track it అనేది కూడా చెప్పడం జరిగింది. అంటే ఇది దాదాపు అంటే ఏప్రిల్లో దీన్ని ట్రాకింగ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఏప్రిల్ తర్వాత దీన్ని ఏ వైపున ఎగ్జాక్ట్గా ఇది దూసుకొచ్చేటువంటి అవకాశం ఉందనేది కూడా అప్పుడు ఒక స్టడీ చేసేటువంటి ఛాన్స్ ఉందని కూడా చెప్తారు. అంటే రెండు రోజుల కిందట ఏమని చెప్పిందంటే నాసా వంద శాతంలో మూడు పాయింట్ ఐదు శాతం ఇది భూ వాతావరణంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. ఆ తర్వాత క్లోజ్గా అబ్జర్వ్ చేసిన తర్వాత రెండు రోజుల తర్వాత ఒకటి పాయింట్ ఐదు శాతం ఇది భూమిని ఢీకొట్టే అవకాశం ఉంది అనేది చెప్పడం జరిగింది. ప్రస్తుతం దీనికి నాసా కావచ్చు, లేదంటే సైంటిస్టులు కావచ్చు, సిటీ కిల్లర్గా దీనికి నామకరణం చేయడం జరిగింది. ఎందుకంటే ఒకవేళ మూడు వందల అడుగుల విస్తీర్ణం ఉన్నటువంటి వ్యాసార్థం ఉన్నటువంటి ఈ ఉల్క నిజంగానే భూమిని తాకితే నగరం మొత్తం కూడా, ఒక నగరం మొత్తం కూడా స్మాష్ అయ్యే అవకాశం ఉంది. మూడు వేల అడుగుల గొయ్య పడే అవకాశం ఉంది. హిరోషిమాలో పేలినటువంటి అణుబాంబు ఎంత ప్రమాదకరంగా, ఆ విస్ఫోటనం ఎంత ప్రమాదకరంగా జరిగిందో అంతకు మించి మూడు రెట్ల విస్ఫోటనం జరిగే అవకాశం ఉంది. తద్వారా మొత్తం ఒక నగరం అంతా కూడా పూర్తిగా స్మాష్ అయ్యే అవకాశం ఉంది అనేది సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు ఏ నగరాలకి ప్రమాదం ఉండే అవకాశం ఉంది ప్రపంచంలో భూమి మీద? ఎస్, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎస్, మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ చూడొచ్చు.
దక్షిణ అమెరికాలోని ఈ ప్రాంతం గుండా, అంటే మనం ఇక్కడ చూడొచ్చు, దక్షిణ అమెరికాలోని బొగాటా అనేటువంటి ప్రాంతం నుంచి అబిడ్జాన్ ఆఫ్రికా మీదుగా, అంటే పసిఫిక్ మహాసముద్రం మీదుగా లాగోస్ ఆఫ్రికాలోని కార్చూమ్, ఇక్కడ మనం చూడవచ్చు మన ఇండియా, మన ఇండియాలోని ముంబై లేదా కోల్కతా, ఆ తర్వాత బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఢాకా నగరాలకు ముప్పు పొంచి ఉంది అనేది రీసెంట్గా ఇచ్చినటువంటి స్టడీస్ ప్రకారం చూసినట్లయితే ఇది దక్షిణ అమెరికాలోని ఉత్తర భాగం, అంటే ఉత్తర భాగం నుంచి పసిఫిక్ మహాసముద్రంలోని కొన్ని ప్రాంతాలు, లేదంటే ఆఫ్రికాలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు మనం చూసినట్లయితే ఈక్వెడార్ కావచ్చు, వెనిజులా కావచ్చు, నైజీరియా, సూడాన్, అదేవిధంగా ఇథియోపియా, పాకిస్తాన్, భారత్. అంటే ఇక్కడే చూడొచ్చు మనం, మనకి ఇక్కడ ఆనుకునే పాకిస్తాన్ ప్రాంతం కూడా ఉంటుంది. పాకిస్తాన్ కూడా ప్రమాదం పొంచి ఉంది. ఎగ్జాక్ట్గా చూసినట్లయితే ముంబైకి ఖచ్చితంగా ఈ ప్రమాదం పొంచి ఉంది, ముంబై నగరానికి. అదేవిధంగా బంగ్లాదేశ్ ఢాకా కూడా, దానికి ఆనుకుని ఉన్నటువంటి కోల్కతా నగరానికి కూడా ప్రమాదం పొంచి ఉంది అనేది చెప్తున్నారు. అయితే ఇది భూమిని చేరుకోవడానికి రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండున ఇది భూ వాతావరణంలోకి వచ్చే అవకాశం ఉంది. ఏదైనా ఆస్ట్రాయిడ్ కావచ్చు, ఏదైనా ఉల్క కావచ్చు, ఏదైనా ఒక గ్రహ శకలం కావచ్చు, ఇది అంతరిక్షంలో నుంచి కొన్ని గ్రహాల మీదకు, అంటే ముఖ్యంగా భూమి మీదకు వచ్చేటువంటి ప్ర క్రమంలో, భూ వాతావరణంలోకి వచ్చేటువంటి క్రమంలో అది విస్ఫోటనం జరుగుతుంది. అంటే ఒక పేలుడు లాంటిది జరుగుతుంది. ఆ పేలుడు సంభవించినప్పుడు అక్కడ భూ వాతావరణంలో జనసంచారం ఉన్నటువంటి ప్రాంతాలంతా కూడా పూర్తిగా ప్రమాదాన్ని పొంచి ఉంటుంది. పూర్తిగా అక్కడ ఇబ్బంది పడి అక్కడ డ్యామేజ్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. గతంలో చూసినట్లయితే పంతొమ్మిది వందల ఎనిమిది సంవత్సరంలో రష్యాలో ఇదే విధంగా ఒక ఉల్కా రష్యా భూ వాతావరణంలోకి రావడం జరిగింది. అయితే అది పూర్తిగా మంచుతో కప్పబడినటువంటి వాతావరణం, మైనస్ డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్నటువంటి ప్రాంతం, ముఖ్యంగా జనసంచారం లేనటువంటి ప్రాంతం కావడంతో అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదు. అయితే ఆ ప్రమాదం జరిగిన, అంటే ఆ ఉల్క వచ్చిన తర్వాత, ఆ పేలుడు విస్ఫోటనం జరిగిన తర్వాత ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దాదాపుగా ముప్పై నుంచి యాభై కోట్ల చెట్లన్నీ కూడా పూర్తిగా మాడి మసైపోయాయి. ఒక రకంగా హిరోషిమా మీద ఏ విధంగా అయితే అణుబాంబు దాడి జరిగిందో, ఆ దాడి జరిగిన తర్వాత ఆ భూ ప్రాంతం అంతా కూడా, ఆ వాతావరణం అంతా కూడా తిరిగి మామూలు వాతావరణంలోకి రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో మీకు తెలుసు. కాబట్టి అదే స్థాయిలో రష్యాలో కూడా అక్కడ సైంటిస్టులను ఆ ప్రాంతానికి పంపించడానికి ప్రభుత్వం ఆ ఉల్క వచ్చిన తర్వాత, అంటే ఆ ఉల్క భూమి మీద పడిన తర్వాత, అక్కడ గొయ్యి ఏర్పడిన తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత అక్కడకు సైంటిస్టులను పంపించారు. అంటే ఈ ఇరవై సంవత్సరాలలో ఒకవేళ అక్కడకు మనుషులు వెళ్తే మనుషులు కూడా చనిపోతారనేటువంటి ఒక అనుమానంతో ఎవరిని కూడా అక్కడికి మనిషి అనేటువంటి వ్యక్తిని కూడా అక్కడికి పంపించకుండా చాలా కట్టుదిట్టమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంది రష్యా ప్రభుత్వం. అయితే ఇప్పుడు సరిగ్గా మళ్ళీ ఇప్పుడు మరో ఉల్క భూమిని తాకబోతుంది. ఇది సరిగ్గా రెండు వేల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై రెండున భూ వాతావరణంలోకి రాకపోతుంది. అయితే దీనికి సంబంధించి కూడా ఇప్పుడు సైంటిస్టులు ఏం చేయబోతున్నారు? ఉల్క డైరెక్షన్ మార్చే ఛాన్స్ అయితే ఉండదు. సో కొన్ని శాటిలైట్ని లేదంటే ఏదైనా స్పేస్ క్రాఫ్ట్స్ని ఏదైనా అంతరిక్షంలో పంపించి ఆ ఉల్కను ఢీకొట్టి ఇది అంతరిక్షంలోనే ఆ ఉల్కను పేల్చేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే దీనికి సంబంధించి అమెరికాలో ఉన్నటువంటి నాసా కావచ్చు, చైనాకు సంబంధించినటువంటి అంతరిక్ష సంస్థలు కావచ్చు, ప్రపంచ దేశంలో కీలకంగా ఉన్నటువంటి అన్ని అంతరిక్ష సంస్థలంతా కూడా ఇప్పుడు ఈ ఉల్కను ఎలా అడ్డుకోవాలి, ఈ ఉల్క భూ వాతావరణంలోకి ముఖ్యంగా భూమి మీద నగరాలకు అంటే జనసంచారం ఉన్నటువంటి నగరాలకు వస్తే ఏ స్థాయిలో కోట్ల మంది చనిపోతారో, ఏ స్థాయిలో అక్కడ జన నష్టం ప్రాణ నష్టం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పరిస్థితి లేదు. అంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ సైజ్ ఎంత ఉంటుందో నూట యాభై అడుగుల నుంచి మూడు వందల అడుగుల సైజు ఈ ఉల్క ఉంటుంది. ఈ ఉల్క ఎంత వేగంతో భూమి వైపు దూసుకొస్తుందంటే దాదాపుగా ఇది నలభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో భూమి వైపు దూసుకొస్తుంది. అంటే మనం ఫ్లైట్ ఒక నాలుగు వందల కిలోమీటర్ల వేగంతోనూ, రైలు ఒక నూట ఇరవై నూట ముప్పై కిలోమీటర్ల వేగంతోనే మనం ముందు పోతే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అలాంటిది ఈ ఆస్ట్రాయిడ్, ఈ ఉల్క దాదాపుగా నలభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో భూమి వైపుకు తీసుకొస్తుంది. ప్రస్తుతం ఇది ముప్పై ఒక్క లక్షల కిలోమీటర్ల దూరంలో ఇది భూమికి దూరంగా ఉంది. ఇది సరిగ్గా భూ వాతావరణంలోకి భూమి మీదకు రావడానికి డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ముప్పై రెండు వరకు సమయం పట్టే ఛాన్స్ ఉందనేది ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నారు. సో నాసా ఇచ్చినటువంటి అప్డేట్ మీద మొత్తం అన్ని అంతరిక్ష సంస్థలంతా కూడా అలర్ట్ అయ్యాయి. ఈ ఈ ఉల్కను, ఈ ఆస్ట్రాయిడ్ను డైరెక్షన్ మార్చడం ఎలా, లేదంటే దీన్ని అడ్డుకోవడం ఎలా, భూ వాతావరణంలోకి వచ్చిన తర్వాత దీన్ని ఏ విధంగా దీని నుంచి ప్రాణ నష్టాన్ని, ఆస్తి నష్టాన్ని అరికట్టవచ్చు అనే దాని మీద ఇప్పుడు అధ్యయనాలు జరుగుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి ఫర్దర్ అప్డేట్స్ కూడా ఎలా ఉంటాయో కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా భారతదేశంలో ముంబై నగరానికి, అదేవిధంగా కోల్కతా నగరానికి పొరుగున ఉన్నటువంటి బంగ్లాదేశ్, అలాగే పాకిస్తాన్ ప్రాంతాల్లో, ఏషియాలో ఉన్నటువంటి ఈ దేశాలకు, ఈ నగరాలకు ప్రమాదం పొంచి ఉంటుంది. ఈ ఉల్క మూడు వేల అడుగుల గోతి పడినప్పటికీ కూడా భూమి మీదకి వచ్చినప్పుడు దాని ద్వారా ఆ వేగం అనేది మనం ప్రత్యేకంగా ఇప్పుడు చెప్పాం, దాదాపుగా నలభై ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో వచ్చినప్పుడు అణుబాంబు పేలితే ఎంత విస్ఫోటనం జరుగుతుందో, అణుబాంబు పేలితే ఎంత విస్ఫోటనం జరుగుతుందో దానికి మూడు రెట్ల విస్ఫోటనం ఇక్కడ జరగబోతుంది, మూడు రెట్ల ఆస్తి ప్రాణ నష్టం జరగబోతుంది అనేది ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నటువంటి మాట. సో ఇంకా సమయం అయితే ఉంది, సరిగ్గా ఇంకొక ఏడు సంవత్సరాల వరకు అయితే ఉంది. డిసెంబర్ మాసం అంటే అందరూ కూడా భయపడేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇదే డిసెంబర్ మాసంలోనే సునామీలు కూడా మనం చూసాం, సునామీ ద్వారా ఎంతమంది చనిపోయారో కూడా మనం చూసాం. మళ్ళీ ఇప్పుడు అదే డిసెంబర్ మాసంలో ఇప్పుడు సరిగ్గా మరొక ఉల్కా భూ వాతావరణంలోకి వస్తుందన్నటువంటి వార్త అందరినీ కూడా కలవరపెడుతుంది. సో మీరేమనుకుంటున్నారు? ఇది భూమికి దగ్గరగా వస్తే జరిగేటువంటి నష్టం మీద మీకున్నటువంటి అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.